హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్ అండి. అయితే నేను ఈరోజు దొండకాయలు కోస్తున్నాను అనమాట. నేను చెప్పాను కదా ఈ కింద స్థలంలో మొక్కలు ఉన్నాయి, అవి కూడా పెడతానని చెప్పేసానని. అయితే ఏంటంటేనండి, నేను ఈ దొండకాయలు కోసుకుంటే ఈ తీగకున్నటువంటి ఒక స్టోరీ నేను చెప్తాను. అయితే ఇది తీగ వచ్చేసి మనకి విత్తనాలు కాదండి, ఇది మొక్క మనం వేయటానికి తీగ అనమాట వేసేది. దొండ తీగ, గడ్డ లేదంటే తీగ అంటారు. నేనైతే ఇది తీగ వేసాను అనమాట. ఇది తీగ వేసినప్పుడు ఏమైందంటే, నేను నాటినప్పుడు పందికొక్కు కొరికేసింది అనమాట. అయితే పందికొక్కు కొరికేసి పీకేసింది, పీకేసి కొరికేసింది అనమాట. అయితే నేనేం చేసినా మళ్ళీ దాన్ని నాటాను అనమాట. నాటిన దాన్ని మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ తీసి పీకి కొరికేసింది అనమాట. కొరికేసి ఇదేంటి ఇట్లా చేస్తుందని చెప్పేసానని నేను ఇంకా కొంచెం లోతు తీసి ఆ లోతులో పెట్టేసి నాటాను అనమాట. పందికొక్కు పీకలేదు. అయితే నేనేంటంటే ఈ దొండకాయల వీడియో మీకు చూపిద్దామనని నేను తీద్దామనుకున్నాను. అయితే దీనికి ఈ స్టోరీ ఉందన్నమాట. పందికొక్కు అయితే పీకేసింది అన్నది గుర్తొచ్చింది నాకు. అయితే ఏంటంటేనండి, ఇప్పుడు అది పీకేసిందని చెప్పేసి నేనైతే పట్టుదల వదలలేదు. అదైతే రెండు సార్లు కూడా పీకేసింది. నేను పెట్టే కదా మూడోసారి అదైతే పట్టుదల వదిలేసింది. అయితే నేనేమంటున్నానంటే, మనం ఏదైనా సరే సాధించగలం అనే పట్టుదల కలిగి ఉన్నట్లయితే, ఇదే నేను దొండకాయల గురించి చెప్పడం అని కాదండి, మనం ఏదైనా సరే మన పనే కానివ్వండి, చదివే కానివ్వండి, ఏదైనా సరే మనం ఒకటి సాధించాలనుకున్నప్పుడు పట్టుదల కలిగి ఉన్నట్లయితే తప్పకుండా మనం అది సాధించగలం అనమాట. అయితే ఆ రోజు నేను అది పీకేసిందని చెప్పేసి నేను మొండికేసి ఇచ్చి ఎందుకులా అనుకున్నట్టయితే నాకు ఈరోజు దొండతీగ ఉండేది కాదు, కాయలు ఉండేవి కాదు. నాకు హాఫ్ డేస్ అంటే హాఫ్ కేజీ వస్తాయండి, త్రీ డేస్కి ఒకసారి టూ డేస్కి ఒకసారి అన్నట్లు. ఎందుకంటే అదైతే పట్టుదల వదిలింది కానీ నేనైతే పట్టుదల వదలలేదు. అందుకని ఏమంటున్నానంటే, ఏదైనా సరే మనం సాధించగలగాలి అనుకున్నప్పుడు మనకు పట్టుదల చాలా ముఖ్యం అన్నమాట. చూసారా, నాకైతే ఇన్ని కాయలు వచ్చేసాయి. నేను ఆ రోజు తీసి పడేసినట్టయితే నాకు ఇన్ని కాయలు వచ్చాయి కాదు. నాకు ఎందుకనే చెప్పాలనిపించింది చెప్తున్నాను. దొండకాయలకి దానికి సంబంధం ఏంటనంటే నేను ఇది సాధించా కాబట్టి మీకు చెప్తున్నాను. ఓకేనండి, thank you.